నిన్నైతే చాలా ట్రై చేశాను కానీ live ఇద్దామని అస్సలు కుదరలేదు. నిన్న అయితే రాజమండ్రి వెళ్ళాను కదా, అది షార్ట్ వీడియో తీసాను, మీకు అప్లోడ్ చేస్తాను చూడండి, మిస్ అవ్వకుండా. మీలో చాలామందికి ఉపయోగపడవచ్చు. మా అమ్మ వచ్చిందని చెప్పాను కదా, సో అప్పడాలు తీస్తుంది, అప్పడాలు చూపిస్తాను చూడండి. అప్పడాలు అప్పడాలు కొన్నాం, అవి కొంచెం ఎండలో పెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి కదా. సో అలా ఇక మైక్ తెచ్చుకోలేదు. మీకు పూల మొక్క చూపించి ఛానల్ అయిపోయింది కదా. సన్నజాజులు అయితే పోస్తున్నాయి ప్రస్తుతానికి, మాకు చూపిస్తాను చూడండి. సన్నజాజులు కాదు, ఓన్లీ సన్నజాజులు. ఇందులో శంఖం పూల మొక్క కూడా ఉంది. ఇవి మొత్తం మూడు రకాల మొక్కలు. ఒకటి శంఖం పూల మొక్క, ఇంకోటి సన్నజాజులు, ఇంకోటి విరజాజులు. విరజాజులు కూడా ఆన్ the వేలో ఉన్నాయి. ఇవి కొన్ని మొక్కలు అయితే వేసేసినాయి మొత్తం. ఇంకొక వారం రోజుల్లో, మేబీ ఒక వారం పది రోజుల్లో ఇవి కూడా పూసేయచ్చు. అప్పటికి ఈ సన్నజాజులు తగ్గిపోతాయి. మీలో ఎంతమందికి ఇష్టం సన్నజాజులు అంటే? నాకైతే ఎక్కువగా విరజాజులు ఇష్టం. అవి ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే చాలా తేలిగ్గా ఉంటాయి కాబట్టి. కనకాంబరాలు వచ్చేసి ఇంకా కనకాంబరాలు ఇంకా విరజాజులు చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇవి కూడా ఉంటాయి కానీ ఇవి విరజాజుల మీద కాస్త బరువుగా ఉంటాయి, ఎందుకంటే ఇది మొగ్గే కొంచెం బరువు. మధ్యాహ్నం live కి వద్దామని అనుకున్నాను కానీ చాలా నిద్ర వచ్చేసింది, పడుకున్నాను. చిలకలు అరుపులు వినిపిస్తున్నాయి మీకు? ఇలా చుట్టూరు ఇలా పచ్చని వాతావరణం ఉంటే ఎంత బాగుంటుందో కదా. మాకైతే అలానే ఉంటుందండి. మా అమ్మమ్మ పొయ్యి అంటించడానికి రెడీగా ఉంది. కనయా చూడట్లేదు. హాయ్ అండి.
కవర్లో పెట్టామమ్మా, ఇంకోటి అప్పుడు కావాలా ఎవరికైనా? బట్టలన్నీ ఎగిరిపోయినాయి. సూర్యభగవానుడు చూడండి ఎంత ప్రకాశిస్తున్నాడో. ఏం చేస్తున్నారు అందరూ? గోరింటాకు పెట్టుకుందామని కోసుకున్నాం, ఇప్పుడే కరెంట్ లేదు. ఇవాళ మార్నింగ్ నుంచి కూడా సరిగా కరెంట్ లేదు మాకు. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు సీజన్లో ప్రస్తుతానికి మల్లెపూలు ఇంకా జాజులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మా అమ్మ వచ్చిందంటే నాకు అసలు పని ఉండదు. నేను అలాగే వెళ్ళను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అమ్మ వచ్చినప్పుడు ఇంకా నాకు ఏ పని చెప్పదు అసలు. ఫ్రీ అయిపోతాను నేను అమ్మ వస్తే. బద్ధకం కూడా వచ్చేస్తుంది నాకు. కాయలు వచ్చేసింది చూడండి. దేనికాయ ఇది? విరజాజుల కాయ. ఇది ఎలా ఉందంటే నేరేడు పండులా ఉంది చూడడానికి కదా. ఇంకికాయలు ఉంటాయి కదా, సో ఇంకికాయలు సేమ్ అవి కూడా ఇలానే ఉంటాయి. ఇది ఇత్తనం అనుకుంటా దీని నుంచి వచ్చేది. నేను పారిజాతం గింజ మా అక్కడ మొక్కలు ఉన్నాయి కదా, అందులో కప్పెట్టాను, వచ్చేసింది మొక్క. చూపిస్తాను చూడండి. ఇంక కాయలానే ఉంది సేమ్ ఇది.
పువ్వులు కోసుకుంటున్నాను పువ్వులు. హనీ అయితే ఇంకా స్కూల్ నుంచి రాలేదు, టైం అయిపోతుంది కాబట్టి వచ్చే టైం వస్తుంది ఇప్పుడు. పప్పు నానబెట్టాను, ఇంకా రుబ్బాలి. సన్నజాజులు చాలా డెలికేట్గా ఉంటాయి. ఇలా అంటే చాలు మనకి పక్కనున్న రబ్బలతో సహా వచ్చేస్తాయి. విరజాజులు అయితే అలా కాదు, విరజాజు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా మొగ్గలు తెంపేస్తూ ఉంటాను నేను.
కనిపిస్తున్నాయా? ఇంకా ఉన్నాయి మొగ్గలు కొయ్యాలి. జాజులు కూడా పూసినాయి అంటే నాకు పువ్వులు కోయడానికి ప్రత్యేకంగా ఒక గంట టైం పడుతుంది. ఆ మొగ్గల్ని కోసి కట్టడానికి ఇంకో గంట టైం పడుతుంది. ఇక అనేసి ఈ మొక్కను ఎక్కడ కొన్నానంటే సీతారాం నర్సరీలో కొన్నాను. ఫార్టీ ఫైవ్ రూపీస్ అనుకుంటా. ఇల్లు కట్టుకున్న సంవత్సరమే వేసాను ఈ మొక్కని. ఒక వన్ ఇయర్కి పైకి ఎక్కేసింది. ఎక్కిన కాంచి కూడా మంచిగానే పోస్తుంది. అంతకుముందు ఇచ్చిన మొక్కలు వేసాను కానీ అవి పెద్దగా ఎదగలే, అదే ఎక్కలేదు. సగం ఎక్కి చనిపోయినాయి మొక్కలు. తర్వాత ఇలా కాదు కొనుక్కుని వేసుకుందాం అనేసి ఇంకా కొనుక్కుని వేసిన తర్వాత బెటర్. అంటే ఇంకా ఉన్నాయి, ఇవి కాక ఇంకా ఉన్నాయి అట్టే పక్కన. ఇంక ఈ పక్కన ఉన్నాయి, అట్టే పక్కన ఉన్నంత కాదు కానీ అదే ఏమైనా అప్పుడే ఎగిరిపోయింది. ఈ పక్కన కొంచెమే ఉన్నాయి, ఎక్కువ కాదు. కాయలు కాయలు.
ఓకే అండి, ఈ live అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా సాయంత్రం అయితే వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వాయిస్ క్లియర్గా వస్తుంది. ఇవాళ మైక్ తెచ్చుకోలేదు, అనుకోకుండా live ఇస్తున్నాను. live ఇద్దామని అనుకోలేదు, మధ్యాహ్నం ఇద్దామనుకున్నాను, కానీ ఇంకా నిద్ర వచ్చేసి పడుకున్నా. మీకు ఉన్నాయా జాజుల మొక్కలు? మాకైతే ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి. అందులోనే ఇందులో కలిసిపోయింది మొక్క. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.